ఎంతలా ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. చెప్పు.
వాడిని ఎంతలా, వాడిని నువ్వు ఎలా
వాడిని నువ్వు వాడిని నువ్వు ఎలా ఏమైనా నువ్వంటే
ప్రేమిస్తున్నాను.
ప్రేమిస్తున్నాను,
ఇలా కాదు,
వచ్చా.
ప్రేమిస్తున్నాను.
ఏది ఏమైనా,
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
ఏది ఏమైనా నువ్వంటే నాకు ఇష్టం లేదు,
నీ వెళ్ళొచ్చు.
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
వెళ్తాను, నవ్వుతావు.
ఇలాంటి తెలుసు బిట్టు కరెక్ట్ చేస్తాను.
ఇష్టం లేదనగానే తుళ్ళు పడతావు. నిమిషం
ఎంత ధైర్యం నీకు?
వెళ్తాను.
అప్పుడు ఇప్పుడు ఇలా వెళ్ళినప్పుడు చూడదు, అది నీలో అనుకోకుండా జరిగిన ఇదది.
ఓకే,
ఎంత ధైర్యం నీకు అని నీలో నువ్వు అనుకో. అనుకుంటే అప్పుడు ఇలా చూసి నాకు కొంచెం ఇచ్చారు.
వెళ్తాను.
వెళతాను, ఊరకా కాదు, నిన్ను అనుభవించి మరి వెళ్తాను.
ఊరికే ఊరకనే కాదు, నిన్ను అనుభవించి మరీ వెళ్తాను అని మీద వెళ్తాను.
ఓకే, ఎలా వెళ్తా రేఖ.
అప్పుడు వదిలి వదిలి
ఓకే, ఇక్కడ వరకు ఒక ఇది ఎలా అంటే ఆవిడ చెప్పిన వరకు నువ్వు ఇది పెరిగిపోవాలి.
తనకి వస్తుంది.
రేఖ, ఎంత ధైర్యమే నీకు, ఎంత ధైర్యమే నీకు, నన్ను
వెళ్తాను. నాయుడు రాయరా.
ఎంత ధైర్యమే నీకు, నన్ను వెళ్ళిపోమని చెప్తావా? ఏయ్,
వెళ్తాను, వెళతాను, ఊరకా కాదు, నిన్ను అనుభవించి మరీ వెళ్తాను.
నెక్స్ట్.
అదే
రేఖ, ఎంత ధైర్యమే నీకు, నన్నే వెళ్ళిపోమని చెప్తావా?
రాయరా నాయుడు. రేఖ, ఎంత ధైర్యం నీకు, నన్నే వెళ్ళిపోమని చెప్తావా?
రామరాజ్యం అనుకునే ఈ రామరాజ్యం అనుకునే
ఈ రాక్షస రాజ్యం
రామ నీకు ఇక డైలాగు.
ఎంత ధైర్యమే నీకు, చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించిన నన్ను వెళ్ళమని చెప్పడానికి,
నన్నే వెళ్ళిపోమంటావే?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా,
చీకట
నన్ను వెళ్ళిపోయమని చెప్పడానికి ఎంత ధైర్యమే నీకు.
వెళ్ళిపోమంటే
అది నన్ను వెళ్ళిపోమని చెప్పడానికి ఎంత ధైర్యమే నీకు?
ఎంత ధైర్యమే నీకు,
ఇక్కడ వరకు ఇంతే.
చీకటి సామ్రాజ్యాన్ని
చీకట సామ్రాజ్యాన్ని స్థాపించిన రణధీర్ తమ్ముడినే వెళ్ళిపోమంటానికి నీకెన్ని గుండెలే? నీకెన్ని గుండెలే?
మేక పిల్లని కాదే,
నువ్వు పొమ్మంటే పోవడానికి మేక పిల్లని కాదే, కనబడే అమ్మాయిని అనుభవించి, కావాలనుకునే అమ్మాయిని అనుభవించి తీరే.
కావాలనుకునే కావాలనుకునే అమ్మాయిని అనుభవించి తీరే పులి పిల్లలు.
పులి పిల్లలు అంతే.
అంతేనా?
అనుభవించే పులి పిల్లలు.
అనుభవించి తీరే పులి పిల్లలు.
అనుభవించి తీరే పులి పిల్లలు. రా సెంటర్, ఓకేనా? అది ఎలా రా అనుభవించి.
చుట్టు తిరుగుతా.
రా.
వద్దు వద్దు వద్దు, నువ్వు ఇలా కాలేసి అది వద్దు వద్దు,
నీ కోరిక తీరుస్తాను.
కొంచెం వంగాలి. అంటే అమ్మాయి అటు ఉంటుంది, ఇటు ఉంటుంది,
అంటే మీరు అవడం వల్ల అలా ఉన్నాడు.
ఓకే ఓకే,
ఇలాగ వంగాలి, ఇలాగ వంగాలి.
సరే.
నువ్వేం చేస్తావు చేయవు నీ.